అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఫోన్లో తన తల్లి దేవికతో మాట్లాడాక పడుకోవడానికి సమాయత్తమవుతున్నాడు అభిజిత్. అంతలోనే అతడి ఫోన్ రింగ్ అవుతుంది. ఆ కాల్కి కనెక్ట్ అయి ఫోన్ని కుడి చెవి దగ్గర పెట్టుకోగానే అభిజిత్ గారా అటునుంచి వినిపించింది కొత్త గొంతు. ఎవరా అనుకుంటూనే ఎస్ ఎవరు తడబడ్డాడు అభిజిత్. నేను శ్రీలక్ష్మిని అటు జవాబు. చెప్పండి. అభిజిత్ తికమకలో ఉన్నాడు. మీతో మాట్లాడాలి, ఖాళీయేనా? మీరెవరు? తేరుకోలేకపోతున్నాడు అభిజిత్. శ్రీలక్ష్మి వెంటనే మాట్లాడలేదు. ఈలోగా అభిజిత్ కుడి చేతిలోని ఫోన్ని ఎడమ చేతిలోకి మార్చుకున్నాడు. ఆ వెంబడే దాన్ని తన ఎడమ చెవి దగ్గర పెట్టుకున్నాడు. నేను మీకు తెలియను, కానీ మీరు నాకు తెలుసు మెత్తగా మాట్లాడుతుంది శ్రీలక్ష్మి. నేను తెలుసా? కనుబొమ్మలు కలిపాడు అభిజిత్. నాతో మాట్లాడితే నేను కూడా మీకు తెలుస్తాను చిన్నగా నవ్వుతుంది శ్రీలక్ష్మి. మరింత ఇరకాటమయ్యాడు అభిజిత్. ఇంతకీ నా ఫోన్ నెంబర్ మీకెలా తెలుసు అడగగలిగాడు. మీ ఫోన్ నెంబరే కాదు, మీ గురించి కూడా నాకు తెలుసు చెప్పింది శ్రీలక్ష్మి. ఉష్, ఎవరండి మీరు గింజుకుంటున్నాడు అభిజిత్. మీరు కొద్ది నిమిషాల క్రితమే డిన్నర్ చేసి వచ్చి మీ రూమ్లో ఉన్నారు చెప్తుంది శ్రీలక్ష్మి. ఓ my God, నిజమే అనేశాడు అభిజిత్ అయోమయంలో. అట్నుండి శ్రీలక్ష్మి మాటలాపి నవ్వడం అభిజిత్కి తెలుస్తుంది. ఇంతకీ మీరు ఎక్కడ ఉండి నాతో ఫోన్లో మాట్లాడుతున్నారు? అభిజిత్ ఒక్కమారుగా చుట్టూ చూస్తున్నాడు. తన రూమ్లో తను తప్ప ఎవరూ ఉండరని మరిచి. మా ఇంటి నుండి చెప్పింది శ్రీలక్ష్మి అప్పుడే. ఎక్కడ మీ ఇల్లు? అభిజిత్ అడిగాడు. చెప్పాగా, నాతో మాట్లాడితే నా గురించి కూడా మీకు తెలుస్తుంది చెప్పింది శ్రీలక్ష్మి. అభిజిత్ తల తిమ్మిరెక్కిపోతుంది. మళ్ళీ ఫోన్ అటునుండి ఇటు మార్చుకున్నాడు. నిద్ర వస్తుందా అడిగింది శ్రీలక్ష్మి. అభిజిత్ ఏమీ చెప్పలేకపోతున్నాడు. అటు శ్రీలక్ష్మి చెవి దగ్గర ఫోన్ని ముందుకు తెచ్చుకుంది. ఫోన్ స్క్రీన్ వైపు చూసింది. తిరిగి ఫోన్ని చెవి దగ్గరికి చేర్చుకుంది. లైన్లో ఉండి మాట్లాడరేమిటి అంది. ఏం మాట్లాడాలి అడిగాడు అభిజిత్. ఏదైనా మాట్లాడొచ్చు కొంటిగా చెప్పింది శ్రీలక్ష్మి. అభిజిత్ తెములుకోలేక అవస్థపడుతున్నాడు. అండి ఏమైనా మాట్లాడండి ఈ మారి చిలిపిగా అడిగింది శ్రీలక్ష్మి. చికాకు అవుతూనే ఇంతకీ ముందు మీరెవరో చెప్పండి అడిగాడు అభిజిత్. అర నిమిషం తర్వాత మీరింత అమాయకులా అంది శ్రీలక్ష్మి. ఆ వెంబడే నేను ఎవరో నా ఫోన్ నెంబర్తో తెలుసుకోవచ్చుగా ఇంటిలా చెప్పింది శ్రీలక్ష్మి. అది ఎలా తలగోక్కుంటున్నాడు అభిజిత్. అటు శ్రీలక్ష్మి విస్మయంగా అయ్య బాబోయ్ మీరు మరీ ఇంత ఇదా అనేసింది. ఆ వెంబడే సర్లేండి, మీతో మాట్లాడాలన్న ఉత్సాహం మూడు నాలో హుష్ అయ్యాయి. ఇంతటితో ఈ మాటలు ఆపుదాం, రేపు తిరిగి కలుద్దాం, బాయ్, గుడ్ నైట్ అనేసి తన కాల్ కట్ చేసేసింది శ్రీలక్ష్మి. అభిజిత్ నివ్వెరపోతున్నాడు. చాలాసేపటికి నిద్రపోగలిగాడు. అభిజిత్ ఓ నిరుద్యోగి. తనున్న ఊర్లోనే డిగ్రీ చదువు పూర్తి చేసి ఉద్యోగ అవకాశాలకే మరిన్ని సరైన సదుపాయాలుంటాయని ఈ ఊరు వచ్చాడు. అద్దెకు ఓ రూమ్ తీసుకున్నాడు. మంచి ఉద్యోగ లబ్ధికే ఓ కోచింగ్ సెంటర్లో చేరాడు. తొలుత నుండి అభిజిత్ చొరవ మనిషి కాదు. తన పరిధి తనదిలా మెసులుతుంటాడు. అందుకే స్నేహితుల మాట అటుంచితే కనీసం కనీస పరిచయస్తులు ఒక్కరు కూడా తనకు లేరు. అభిజిత్ కోచింగ్ సెంటర్లో చేరిన కొత్తలో తనని సుధాకర్ అనే అతడు కలిశాడు. అభిజిత్ ఉంటున్న అద్దె రూమ్లో షేరింగ్ విధమున తన్ను రూమ్మేట్గా చేర్చుకోమని సుధాకర్ పదే పదే కోరాడు.
అభిజిత్ చివరాఖర్న సరే అన్నాడు. అలా అభిజిత్తో మెసిలిన సుధాకర్ చాలా మటుకు అభిజిత్ నైజం పసిగట్టాడు. అభిజిత్ టచ్ మీ not విధానంతో సుధాకర్ ఇమడలేకపోయాడు. వేరే రూమ్కి మారిపోయాడు. అయినా అభిజిత్పై సుధాకర్కు ఈసడింపు లేదు. జాలి మాత్రం కలిగింది. తెల్లవారింది. అభిజిత్ నిద్రలేచాడు. ప్రతిమారులానే తయారయ్యాడు. కోచింగ్ సెంటర్కి వెళ్ళాడు. క్లాస్ బ్రేక్లో సుధాకర్ కోరి అభిజిత్ని కలిశాడు. రూంలోని సీలింగ్ ఫ్యాన్ని బాగు చేయించుకున్నావా అడిగాడు. అడ్డంగా తలాడించాడు అభిజిత్. అయ్యో, నేను నీ రూమ్ని వదిలి పదిహేను రోజులయ్యాయి. అప్పుడే చెప్పాగా ఓనర్కి చెప్పి ఫ్యాన్ని బాగు చేయించుకోమని. చ, నీకే కష్టంగా. వేసవిలో వేడి రోజు రోజుకి పెరుగుతుందిగా అన్నాడు సుధాకర్. అభిజిత్ ఏమీ అనడం లేదు. సుధాకర్ నొచ్చుకుంటున్నాడు. అంతలోనే తిరిగి క్లాస్ మొదలైంది. తర్వాత సాయంకాలం రూమ్కి తిరిగి వచ్చిన అభిజిత్ నేటి నోట్సులను ఎనిమిదింటి వరకు పునశ్చరణ చేసుకున్నాడు. డిన్నర్కి వెళ్ళి వచ్చాడు. పక్క మీద నడుం వాల్చాడు. తన సెల్ మోగుతుంది. కాల్ కలిపి హలో అన్నాడు. ఎలా ఉన్నారు సార్? అట్నుండి శ్రీలక్ష్మి. గొంతు పోల్చుకున్నాడు అభిజిత్. ఇబ్బంది అయ్యాడు. మీరా అన్నాడు నిర్లిప్తతగా. ఆ, మరి అన్నట్టు ఫోన్ నెంబర్తో నేను ఎవరో తెలుసుకోవడానికి ప్రయత్నించలేదా అడుగుతుంది శ్రీలక్ష్మి. తల అడ్డంగా ఆడించాడు అభిజిత్. ఆ తర్వాత అది అటు కనిపించదని గ్రహించాడు. ప్రయత్నించలేదు చెప్పాడు. అమ్మయ్య, ఇకపై నేను సిమ్ములు మార్చనక్కర్లేదు గట్టిగానే నవ్వింది శ్రీలక్ష్మి. అభిజిత్ లేచి కూర్చున్నాడు. ఏమిటిదంతా విసుక్కుంటున్నాడు. కూల్ కూల్, మీలో చిరాకు ఉందా చిత్రంగా అంది శ్రీలక్ష్మి. అభిజిత్ ఏమీ అనలేదు. చిరాకులాగే మీలోని చలాకీని బయటపడేయండి సార్ చెప్పింది శ్రీలక్ష్మి. ఆ వెంబడే దిగులు ఉన్నవారు డిప్రెషన్లో పడతారు. మీరు అదే స్థితిన ఉన్నారు. మీది ఎమోషనల్ లోన్లీనెస్ అంది. అభిజిత్ అయోమయం అయ్యాడు. అర్థం కాలేదు చెప్పాడు. గుడ్, ఇక చొప్ప కబుర్లు ఆపి విషయం మాట్లాడుకుందాం చెప్పింది శ్రీలక్ష్మి. అభిజిత్ ఏమీ అనలేదు. శ్రీలక్ష్మి కుదురయింది. మాట్లాడుకుందామా అడుగుతుంది శ్రీలక్ష్మి. ఏం మాట్లాడుకుందాం అడగగలిగాడు అభిజిత్. మీ గురించే మెత్తగా అంది శ్రీలక్ష్మి. అభిజిత్ వెంటనే ఏమీ అనలేకపోయాడు. అంతలోనే మీ కుటుంబం గురించి చెప్పండి అడిగింది శ్రీలక్ష్మి. అభిజిత్ నిమ్మలం కాలేకపోతున్నాడు. హలో, అడగటానికి మీరెవరు అని అనేకండి ప్లీజ్ చాలా మెత్తగా మాట్లాడింది శ్రీలక్ష్మి. ఆ నిమిషం తర్వాత అమ్మ అమ్మమ్మ నేనే మా కుటుంబం చెప్పాడు అభిజిత్. మరి నాన్న అడిగి ఆగింది శ్రీలక్ష్మి. నా చిన్నప్పుడే చనిపోయారు చెప్పాడు అభిజిత్. అయ్యో సారీ, మీకు అన్నీ అమ్మే అన్నమాట. అబ్బే లేదు లేదు, అమ్మమ్మ కూడా చెప్పాడు అభిజిత్. ఆ వెంబడే ఆ ఇద్దరూ నన్ను గారాబంగా సాకుతున్నారు చెప్పాడు. అది బాగా అతి అయింది, అందుకే ఇలా అయ్యావు అనుకుంది శ్రీలక్ష్మి. కానీ బయటికి గుడ్ అనేసింది. నాకు అన్నీ అమ్మ అమ్మమ్మలే, చదువుకు మాత్రమే బయటికి వెళ్ళేవాణ్ణి, మిగతాదంతా ఉన్నది వాళ్ళిద్దరితోనే. వాళ్ళిద్దరి ప్యాంపరింగ్ బాగుంటుంది చెప్తున్నాడు అభిజిత్. అప్పుడే అయ్యో అదే నిన్ను బైతుంచేసింది అనుకుంది శ్రీలక్ష్మి. జాలి పడుతుంది. మా ఊళ్ళో ఉండి ఉద్యోగంకై చేసిన ప్రయత్నాలు వరుసగా విఫలం అవుతూ ఉండటంతో నా కో స్టూడెంట్స్ని చూసి వాళ్ళలా బయటకు పోయి సరైన కోచింగ్ తీసుకుంటేనే ఉద్యోగం పొందొచ్చని ఈ ఊరు వచ్చాను చెప్పడం కొనసాగిస్తున్నాడు అభిజిత్.
వింటుంది శ్రీలక్ష్మి. అమ్మ అమ్మమ్మల ఎడబాటుతో మరింత సతమతమైపోతున్నాను దిగులవుతున్నాడు అభిజిత్. కూల్ కూల్ కల్పించుకుంది శ్రీలక్ష్మి. ఆ వెంబడే మరి వాళ్ళని మీతో పాటు తెచ్చుకోవాల్సిందే అంది. మూడు నెలల కోసం వాళ్ళు రాలేమన్నారు. పైగా అమ్మ నన్ను వెళ్ళమని గట్టి ఒట్టు పెట్టింది. అందుకే వాళ్ళని బలవంతం పెట్టలేకపోయాను మెల్లిగా చెప్పాడు అభిజిత్. సరే సరే, ఇక్కడికి వచ్చింది ఓ ధ్యేయంతో కదా. ఉద్యోగం సంపాదించుకుని మీ అమ్మ అమ్మమ్మలను తెచ్చుకుని ఎంచక్కా వాళ్ళిద్దరితో మీరు ఉండే ఛాన్స్ మీకు ఉందిగా, దాన్ని సాధించండి చెప్పింది శ్రీలక్ష్మి. ప్రయత్నిస్తున్నాను. కోచింగ్లోని డిబేటింగ్స్తో భయం అవుతుంది. ఈ మూడు నెలల కోచింగ్ను ఎలా కానివ్వాలో నొచ్చుకుంటున్నాడు అభిజిత్. నో నో, అదేమీ కాదు. మీలో చొరవ రావాలి. మీరే కోరి నలుగురితో కలుస్తుండాలి. అందరితో తరచూ ఏదో ఒకటి మాట్లాడుతుండాలి. మీ పరిధిని విస్తరించుకోండి. మీకు అన్నీ సాధ్యమవుతాయి. ముఖ్యంగా మీలోని భయం పోతుంది. తద్వారా మీరు తప్పక నిలదొక్కుకోగలరు. అలానే ఈజీగా ఉద్యోగం పొందగలరు చెప్తుంది శ్రీలక్ష్మి. అభిజిత్ వింటున్నాడు. మీరు ఉద్యోగం సంపాదించుకుంటే మీ అమ్మను అమ్మమ్మను మీరు భలేగా సంతోషపరచగలరు. మీకు అదో గొప్ప థ్రిల్ కాగలదు అబ్బా చెప్పడం ఆపింది శ్రీలక్ష్మి. అంతేనంటారా అడిగేశాడు అభిజిత్. ముమ్మాటికి ప్రయత్నించండి, మీకే తెలుస్తుంది చలాకీగా చెప్పింది శ్రీలక్ష్మి. తప్పక అలానే చేస్తాను తేలికవుతున్నాడు అభిజిత్. గుడ్ గుడ్, చెప్పింది చేతల్లో చూపండి హుషారవుతుంది శ్రీలక్ష్మి. ఇంతకీ మీరెవరో చెప్పండి అడిగాడు అభిజిత్. శ్రీలక్ష్మి వెంటనే ఏమీ అనలేదు. తిరిగి తిరిగి అభిజిత్ అడుగుతుంటే నేనెవరో మీకు తెలియాలన్నా, ఇక మీదట నేను మీతో మాట్లాడాలన్నా మీరు ఉద్యోగం పొందాకే చెప్పాక వెంటనే కాల్ కట్ చేసేసింది శ్రీలక్ష్మి. అభిజిత్ చలించాడు. అభిజిత్ పట్టుదలతో మారాడు. ఉద్యోగం పొందాడు. ఉద్యోగంలో చేరుటకు కావాల్సిన వాటిని సర్దుకుంటూ నాతో మీరు రండి అన్నాడు తన అమ్మ అమ్మమ్మలతో. లేదు, మేం రాము చెప్పింది దేవిక. అభిజిత్ మారం చేశాడు. లేదు బాబు, నీ అంతట నువ్వు మెసలగలవు, ఆ నమ్మకం మాకు కలిగింది నిండుగా చెప్పింది దేవిక. అదెలా అడిగాడు అభిజిత్. శ్రీలక్ష్మి మూలంగా చెప్పింది దేవిక. ఆమె ఆమె నీకెలా తెలుసు? అభిజిత్ విస్మయమయ్యాడు. ముందు ఆమె ఎవరో నువ్వే చెప్పాలి నవ్వుతుంది అమ్మమ్మ. ఆమె ఆమె ఎవరో నాతో ఫోన్లో మాట్లాడేది. నిజమే, తనే నాలోని మార్పుకి కారణం చెప్పాడు అభిజిత్. ఆ వెంబడే ఆ రోజు తర్వాత నుండి ఆమె నుండి ఫోన్ కాల్ లేదు. ఆమెతో మాట్లాడడానికి నేను ఎన్నో మార్లు ఎంత ప్రయత్నించినా ఆమె ఫోన్ కలవలేదు దిగులయ్యాడు. ఆమె ఆ సిమ్ములను తగలెట్టేసింది చెప్పింది అమ్మమ్మ. నీకెలా తెలుసు? సరును అడిగాడు అభిజిత్. ఆ శ్రీలక్ష్మి నీ అమ్మేరా చెప్పేసింది అమ్మమ్మ. నివ్వెరపోయాడు అభిజిత్. నువ్వు కోచింగ్కై వెళ్తున్నప్పటి నీ చేష్టలతో నా పెంపకమే నిన్ను అవస్థపరుస్తుందని నేను గుర్తించగలిగాను. దాంతో నేను శ్రీలక్ష్మి అవతారం ఎత్తాను. గొంతు పలచపరిచి పడుచులా మాట్లాడాను. నువ్వు మారేలా మలుచుకోగలిగాను చెప్తుంది దేవిక. అభిజిత్ మెల్లమెల్లగా తమాయించుకుంటున్నాడు.